ఆత్మీయ సోంపాక సీత గారి గజల్ కౌస్తుభం నుండి 42వ గజల్కి స్వరం బాణి సమకూరుస్తున్నది కరాదుల అరుణ కీర్తి పతాకారెడ్డి, వరంగల్. కాలకన్య ముస్తాబై వచ్చి నీ సరికొత్తగా, కాలకన్య ముస్తాబై వచ్చి నీ సరికొత్తగా, కష్టాలకు ఎదురొడ్డుగా నిలిపేనే సరికొత్తగా, నిలిపేనే సరికొత్తగా. కాలంతో కదలలేని నిట్టూర్పుల శిలనైతిని, లక్షాలకు రోషాలను పూసెనే సరికొత్తగా, పూసేనే సరికొత్తగా. ఆశయాల వినువీధికి అడ్డుకట్ట సహజమేగా, పీఠముడుల చిక్కులెక్క విప్పెనే సరికొత్తగా, విప్పేనే సరికొత్తగా. నిట్ట నిలువు కిరణమైన ఏటవాలు తప్పదులే, భేదాలను ప్రేమవాలు దక్కెనే సరికొత్తగా, దక్కేనే సరికొత్తగా. ఓ సీతా తాగించకు పిరికి మందు ధైర్యానికి, స్వచ్ఛమైన కవి సమయం చిక్కేనే సరికొత్తగా, చిక్కేనే సరికొత్తగా.